మనం వచ్చి ప్రభుత్వంలో, ఈ కూటమి ప్రభుత్వం వచ్చి రాగానే Chandrababu Naidu గారు గాని Pawan Kalyan గారు గాని చేసినటువంటి అతి పెద్ద నింద, చాలా పెద్ద నింద అది. ఏమని? లడ్డూలో జంతు కొవ్వు కలిసింది, పంది కొవ్వు కలిసింది, బీఫ్ కొవ్వు కలిసింది అని చెప్పేసి. ఇది మేమెవరని చెప్పలేదు కదా, మేమెవరు మాట్లాడలేదు కదా, వాళ్ళే మాట్లాడినటువంటి విషయం. సో వాళ్ళు మాట్లాడినప్పుడు ఇవాళ నివేదికలో అలాంటిది ఏమీ లేదు అని అంటే తప్పు చేసింది ఎవరు? ఆ పాయింట్ తీయకుండా ఏంటి మీరు లడ్డూలో పంది కొవ్వు లేదు, బీఫ్ కొవ్వు లేదు అనని దాన్ని ముందుకు ప్రొజెక్ట్ చేస్తున్నారేంటి? లేదన్నారు కాబట్టి సంబరపడుతున్నారేంటి వైఎస్ఆర్సీపీ వాళ్ళు అని అంటే, మరి లేదంటే సంబరపడక ఇంకేం చేస్తారు? సంబరపడక ఏం చేస్తారు? ఇప్పుడు మీ హయాంలో ఉన్నటువంటి సిట్లు, మీ హయాంలో ఉన్నటువంటి సిఐడీలు, మీ హయాంలో ఉన్నటువంటి సిబిఐలు ఏదన్నా చెప్తే కూడా మళ్ళీ అది తిప్పి అటు తిప్పి ఇటు తిప్పి ఇటు తిప్పి మళ్ళీ పార్టీకి నిందలేస్తామంటే it's not about YSRCP, it's not about Jaganmohan Reddy గారు. ఇది హిందువుల మనోభావాలకి సంబంధించినటువంటి ఇష్యూ. దీన్ని మీరు ఎంత కాడికి మా తప్పులేం లేవు, సరే ఓ పని చేద్దాం, ఇచ్చినటువంటి దాని నివేదిక ప్రకారం లేదు అని క్లారిటీకి ఇచ్చింది కదా, పోనీ మేము తప్పు చేశాము, మేము తప్పు మాట అన్నాము, అందుకని మేము వచ్చి బయటకు వచ్చి సారీ చెప్తాము అని చెప్పి చెప్పొచ్చు కదా, చెప్పాలి కదా. మెట్లు కడిగే వాళ్ళు మెట్లు కడుగుతారో లేకపోతే క్షమాపణ కోరే వాళ్ళు క్షమాపణ కోరుతారో ఏంటి అనేది కూడా ఒక క్లారిటీ రావాలి కదా జనాలకి. ఇవాళ మేమే కాదు, న్యూట్రల్ గా ఉన్నటువంటి వాళ్ళు, హిందువులు అందరూ హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. అరే అంత కొవ్వు కలిసింది, అది చేశారు అని చెప్పేసి నిందలేశారు, అది లేదు అనేసరికి కాస్త గాలి పీల్చుకున్నటువంటి పరిస్థితులు ఎవరిమైనా. సో ఇవాళ నేను ఒకటే క్వశ్చన్ అడుగుతున్న జనాలకి కూడా అర్థం అవ్వాలి కాబట్టి చెప్తున్నా. బోలే బాబా బోలే బాబా అంటారు, కానీ బోలే బాబాకి అసలు పెంచి పోషించింది ఎవరు అనంటే ఈ కూటమి ప్రభుత్వం వాళ్ళే. దానికి ముందు దాని పేరేంటంటే Harish fish dairy product private limited. మన హయాంలో బోలే బాబాని బ్లాక్ లిస్ట్ లో పెట్టింది ఎవరు అనంటే మనమే. అంతేకాకుండా ఈ బోలే బాబాకి 25/2/2018లో ఇన్వెస్టిగేషన్ చేసింది కూడా వీళ్ళే, చేసి రిపోర్ట్లు ఇచ్చింది కూడా వీళ్ళే. చాలా మంచిగా ఉంది, క్వాలిటీ ఉంది అని చెప్పేసి రిపోర్ట్లు ఇచ్చింది కూడా వీళ్ళే. ఆ అప్రూవల్ నెంబర్ కూడా M1342/21/106.
అప్రూవల్ నెంబర్ అన్నమాట అది. మీరే అప్రూవల్ ఇస్తారు, మీరే వాటిని పెంచి పోషిస్తారు. మళ్ళీ ఏడన్నా తప్పు జరిగితే మాత్రం వైఎస్ఆర్సీపీకి అంటగడతాను అని అంటే ఇది జనాలకు అర్థం కాదా? పోనీ శాంపిల్స్ ఎప్పుడు తీసారు ఇల్లు? 6/7/2024, 12/7/2024 ఏఆర్ ప్రైవేట్ లిమిటెడ్ లో ఇట్లా కల్తీ జరిగిందని ఆ 4 ట్యాంకర్స్ శాంపిల్స్ పంపించింది వీళ్ళే. అది ఎవరు హయాము అప్పుడు? ఎవరు వచ్చినప్పుడు? అది మీ గవర్నమెంటే కదా వచ్చింది. 12/7/2024 ఎవరున్నారు? ఎవరున్నారో చెప్పాలి. అమ్మో, మళ్ళీ లాజికల్ గా క్వశ్చన్స్ అడిగినా, లీగల్ గా క్వశ్చన్స్ అడిగినా వీళ్ళకి బాధ వచ్చేస్తుంది. మీ హయాంలోనే ఉన్నటువంటి ఒకసారి రిజెక్ట్ చేసినటువంటి 4 ట్యాంకర్స్ మళ్ళీ ఎందుకు ఇన్ చేశారు? ఎవరు ఇన్ చేశారు? ఎవరి హయాంలో ఇన్ చేశారు? సో ఇవన్నీ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకి కూడా అర్థం అవ్వాలి. నాకు తెలిసి ఈ పాటికి అర్థమైపోయింది అందరికీ. వీళ్ళు ఏంటంటే మేకపోతు గాంభీర్యం లాగా తప్పు దొరికినా కూడా ఎక్కడో కప్పిపుచ్చుకోవాలనే ఒక ఉద్దేశంతో ఆ మంత్రివర్గంలో ఒక మీటింగ్ పెట్టుకుని మొత్తం అంతా బ్యాడ్ ప్రోపగండా చేసేయండి, ఫ్లెక్సీలు పెట్టేసేయండి. మీరు ఫ్లెక్సీలు పెట్టినా ఇంకెంత చెయ్యాలన్నా జనాలకి అర్థమైపోయింది. ఏ పంది కొవ్వు లేదు, ఏ బీఫ్ కొవ్వు లేదు, ఏ ఫిష్ ఆయిల్ లేదు, ఏమీ లేదనని. సో నేనేమంటున్నాను అని అంటే, పార్టీ మీద నిందేసిన తర్వాత అసలు అది పార్టీ మీద నింద కాదు. First of all YSRCP party మీద వేసినటువంటి నింద కానే కాదు. మీరు హిందువుల మనోభావాలని దెబ్బతీశారు. లడ్డు అనేది పార్టీకి సంబంధించింది కాదు. అసలు ఎస్పెషల్ టీటీడీ అనేది ఒక సపరేట్ సిస్టమ్. అది పార్టీని ఇంక్లూడ్ చేసేదంతా ఏం ఉండదు. అయినా కూడా నేను ఇచ్చే క్లారిటీ ఏంటి అని అంటే, సో మీరు పర్మిషన్లు ఇచ్చినది, మీరు పెంచి పోషించినటువంటి కంపెనీస్ మేము బ్లాక్ చేసిన తర్వాత డిఫరెంట్ డిఫరెంట్ నేమ్స్ తోటి వాళ్ళు ఇన్ అయినప్పుడు ఆల్రెడీ 4 ట్యాంకర్ని వెనక్కి పంపించిన తర్వాత మీరు ఎందుకు ఇన్ చేసుకున్నారు అని అడుగుతున్నా. ఇవాళ అటు తిప్పి ఇటు తిప్పి ఎంప్లాయీస్ మీద వేస్తున్నారు వీళ్ళు తెలివితేటలు. పాపం వాళ్ళు ఏం చేస్తారు చెప్పండి? మీరు ఎవరో తప్పు చేశారో చెప్పాలి, మీ చేత ఎవరో తప్పు చేయించారో చెప్పాలి అని అంటే అది ఎంత తప్పు మాట, ఎంత తప్పు మాట బ్రదర్. అంటే నాకు అర్థమైనటువంటి విషయం ఏంటంటే, పాపం వాళ్ళు జీతాలకి పనిచేసే వాళ్ళు, వాళ్ళ మీద ఎందుకు మీ కక్ష? ఎక్కడ ఇక్కడ అంటే ఈ ప్రస్తావనలో ఎక్కడ వీళ్ళు దొరక్క, ఏమి దొరక్క ఇప్పుడు మళ్ళీ తీసుకెళ్లి వాళ్ళ మీద నిందలేసేద్దాం, ఎంప్లాయీల మీద తీసే. మంత్రివర్గంలో ఎన్ని మాటలు మాట్లాడతారు, మంత్రివర్గంలో దీన్ని ప్రచారం చేయండి అని ఎవరన్నా మాట్లాడతారా?
మీరు చేసిన తప్పులకి ఎవరిని నిందించాలని ఆలోచిస్తారో, ప్లాన్ చేస్తారో కూడా అర్థమవునటువంటి విషయం. సో నేను జనరల్లీ ఏంటంటే ఫుడ్ సెక్షన్ లో కూడా చాలా ఒక పదార్థం కల్తీ ఏంటంటే చాలా రిపోర్ట్స్ ఉంటాయి, చాలా ల్యాబ్ రిపోర్ట్స్ ఉంటాయి. సెక్షన్ 14 కానీ సెక్షన్ 11 కానీ ఇలాంటి సెక్షన్స్ ప్రకారం చూసుకున్నా కూడా ఏదైనా జరిగినటువంటి వెంటనే విత్ ఇన్ 24 అవర్స్ లో ల్యాబ్లకు పంపించాలి. అది ఎలాగా ఆ లడ్డూలో ఏదన్నా ఉందనంటే విత్ ఇన్ 40 డేస్ లో శాంపిల్స్ వెళ్ళాలి. అసలు వీళ్ళు శాంపిల్స్ ఎక్కడికి పంపించారు, శాంపిల్స్ ఎక్కడికి పంపించారు, ఏ శాంపిల్ తీశారు, ఎప్పుడు శాంపిల్స్ తీశారు అనేది కరెక్ట్ గా చెప్పమనండి, చెప్పలేరు. సో ఇవాళ రిపోర్ట్లలో మీకు అనుకూలంగా రాలేదని రిపోర్ట్ తప్పంటున్నారు. ఇప్పుడు దీంట్లో మళ్ళీ ఈడీ సిట్ అయిపోయింది, సిఐడి అయిపోయింది, మళ్ళీ ఇప్పుడు ఈడీ యాడ్ చేయాలంట. ఎన్ని యాడ్ చేసుకున్నా నిజం ఇదే కదా, వాళ్ళైనా ఇదే చెప్పగలుగుతారు కదా, లేనిది ఎలా చెప్పగలుగుతారు? తప్పు జరిగితే కనుక్కోండి. ఎవరు ఇప్పుడు <clears throat> తప్పు జరిగింది అనుకున్న మీ ఫీలింగ్ లో ఉంటే ఎవరో తీయండి. ఆ బోలే బాబాని అసలు మనం పర్మిషన్ ఇచ్చిన బోలే బాబాని పట్టండి ఫస్ట్. ఎవరెవరు ఏంటి, లేకపోతే ఆ హరీష్ ఏందో, లేకపోతే ఆ ఏఆర్ ప్రైవేట్ లిమిటెడ్ ఏందో, ఇవన్నీ కూర్చోబెట్టండి, తెలిసిపోద్ది కదా ఎవరేం చేశారు అని అనేది. సో తప్పు దొరికిపోయిన తర్వాత లేదు లేదు ఇందులో కరెక్ట్ గా మెన్షన్ చేయలేదు, ఈడీని కూడా ఇంక్లూడ్ చేయాలంటే ఈడీ కూడా ఇదే ఇచ్చుద్ది, ఇంకేమిస్తుంది? జరగలేంది జరగలేదనే చెప్పుద్ది. బీఫ్ కొవ్వు లేదు, పంది కొవ్వు లేదు. మరి అపచారం చేసింది ఎవరు? మీరే కదా. డెఫినెట్ గా రాబో రోజులలో వెంకటేశ్వర స్వామితో పెట్టుకుంటే ఎలా ఉంటది అనేది అందరికీ తెలిసినటువంటి విషయమే. ఇవాళ మీకు ఒక్కొక్కటి ఒక్కొక్కటి మీరు పటాపంచలై పతనం అవుతున్నారు. Day by day, day by day మీరు పతనం ఎందుకు అవుతున్నారు అని అంటే, వచ్చి రాగానే జగన్మోహన్ రెడ్డి గారి మీద, పార్టీ మీద నింద వేయాలనే ఒక ఉద్దేశంతో మీ కపట నాటకాలతోటి ఏకంగా కొన్ని లక్షల కోట్ల లడ్లు తిన్నటువంటి హిందువుల మీద మీరు డబ్బేశారు. ఇది అందరికీ క్లారిటీగా అర్థమైపోయింది. సో ఏదో 6,000 ఎంత దగ్గర దగ్గరగా 6,000 టన్నుల నెయ్యి, దానికేమో ఇది కలిపారు అది కలిపారు, అసలు పాలే లేవు, పాలే లేని దాంట్లోటి ఇచ్చేసేసారు, కెమికల్ చేశారని అంటే ఇన్ని వేల టన్నులు మార్చాలనంటే పెద్ద పెద్ద ఒక పెద్ద కంపెనీయే ఉండాలి. ఓ కెమికిస్టో లేకపోతే ఒక సైంటిస్టో ఎవరో వాళ్ళు ఎవరున్నారు ఏంటున్నారు వాళ్ళ పేర్లు కూడా పెట్టాలి కదా, లేకపోతే అట్లీస్ట్ అది ఎక్కడ జరిగిందన్న ఫోటోలన్నా రావాలి కదా.
ఇన్ని వేలు చేయాలి సిస్టమ్. మీరు అన్నట్టుగానే కల్తీ, ఇన్ని వేలది కల్తీ చేశారు, కెమికల్స్ యూజ్ చేశారు, ఇంకోటి చేశారు, ఇంకోటి చేశారు, పామాయిల్ కలిపారు, అసలు పాలే లేకుండా స్మెల్ రావడానికి ఏదో చేశారని అంటారు కదా. ఈ సిస్టమ్ అంతా చేయడానికి ఎక్కడో ఒక గోడనో, ఒక కంపెనీయో, ఒక ల్యాబో, లేకపోతే ఒక కెమికల్ అంటే ఆ కెమికల్ ని ఇంక్లూడ్ చేయడానికి ఒక సైంటిస్ట్ లో ఎవరో ఒకరు ఉండాలి కదా. ఏది ఎవరు లేరే, ఎక్కడ లేరే, ఎక్కడ కనిపించలేదే వాళ్ళెవరు. సో ఉత్తికే నిందేసేద్దాం, ఉత్తికే మాట్లాడదాం అంటే ప్రూఫ్లు కావాలి. అది సిట్ అయినా, ఈడీ అయినా, సిఐడి అయినా, లేదా సిబిఐ అయినా, దేనికైనా కూడా ప్రూఫ్స్ ఉండాలి. ప్రూఫ్స్ ఉంటేనే జనాలు నమ్ముతారు. ప్రూఫ్ లేకుండా ఏదో నిందేసేసాము, మీ మిటుకు మీరు జావండి అని అంటే ఎలా అవుతుంది? సో ఇంకా ఇంకా వీళ్ళు లాక్కుంటున్నారు. తీగ తెగేదాకా లాక్కుంటే మీకే నష్టం తప్పితే మాకేం నష్టం ఉండదు. ఎందుకంటే మేమేమి తప్పు చేయలేదు, మేమేమి మీరన్నట్టుగానే 10 నిందలేయలేదు. మీరు ఇచ్చినటువంటి కంపెనీసే, మీరు పర్మిషన్స్ ఇచ్చుకున్న కంపెనీసే, మీరు అప్రూవల్ ఇచ్చుకున్నటువంటి కంపెనీసే. మీ హయాంలో మీరు 12/7/2024లో మీరు వచ్చిన తర్వాత పంపించుకున్న శాంపిల్సే. ఇవాళ వచ్చేసి నిందలు పార్టీ మీద వేసేద్దాం, జగన్మోహన్ రెడ్డి గారి మీద వేసేద్దాం, మళ్ళీ హిందువులందరూ మనోభావాలు దెబ్బతీశాడు జగన్మోహన్ రెడ్డి గారు, ఓట్లయ్యేవాకండి అంటున్నారు. <laughs> ఓ ఓట్లకు వచ్చినటువంటి తిప్పల, ఇంకా 3 సంవత్సరాలు ఉంది కదా, దానికి లడ్డుని ఎందుకు అడ్డ పెట్టుకోవడం, ఇంకేదన్నా పెట్టుకోండి, తప్పే ఉంది. ఇప్పుడు హిందువుల ఓట్లు జగన్మోహన్ రెడ్డి గారికి పడకూడదు అనేదా మీ టార్గెట్, అందుకేనా ఇంత పెద్ద నిందేశారు.